సార్, ఈ భయంతో కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు బయటకు వస్తున్నారా? వేరే కారణాలు ఏమైనా ఉండే ఛాన్స్ ఉందా? ఎందుకు వచ్చింది అనవసరంగా కొన్ని రోజులు సైలెంట్గా ఉందాం, లేదా మన ఏమన్నా ఇబ్బంది పెడతారేమో అనే భయంతో కూడా కొంతమంది బయటకు వచ్చే అవకాశం ఉంటుందా పార్టీల్లోని?
కానీ ఒకటేమో అంతకుముందే అసంతృప్తిగా ఉండి ఇంకా ఎట్లాగో ఇక్కడేం బాగోదు, ఐదేళ్ళు ఉండాలి కదా. ఇప్పుడు ఒక విధంగా రాజకీయ నాయకులు తమ పార్టీలకు కట్టుబడి ఉండటం కాకుండా అధికారంలో ఉన్న వైపు రావటం అనేది పెద్ద ఎత్తున అలవాటైంది.
అవును.
జగన్ ఉన్నప్పుడు ఎక్కువగా రాలేదు, ఎందుకంటే ఆయన ఎవరైనా అధికార పదవిలో ఉన్న వాళ్ళు వస్తే రాజీనామా చేసి రావాలని ఒక ప్రిన్సిపల్ పెట్టాడు. ఎవరు రాజీనామా చేస్తారు నీ పార్టీలోకి వచ్చి చేస్తానా లేదని, అందుకే ఎవరు ఎక్కువ మంది రాలేదు.
అవును.
ఓ నలుగురు ఐదుగురు వాళ్ళు వచ్చి అట్లా మా వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఓడిపోయారు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఒకటేమో గతంలో మా మాట ఏమీ వినలేదు. ఉదాహరణకు ఆయన ఉన్నాడు కిలారు రోసయ్య, మీడియా పర్సన్ ఎక్కువగా వస్తుండేవాడు, బొమ్మారెడ్డి అల్లుడు.
కిలారి రోశయ్య, మద్దాలగిరి. అవును, లైవ్లు కదా వస్తుండేది.
ఆయన ఆయన నన్ను వద్దంటే తీసిపోయి నా సీట్ నాకు కాకుండా చేసి నన్ను గుంటూరులో పోటీ చేయించి ఓడగొట్టారు. అది ఎప్పుడో ఒకసారి నేను తీర్చుకోవాలి కదా, ఇంకెలాగ ఇలాగే లోబడి ఉంటానా అన్న పద్ధతిలో వాళ్ళు వీళ్ళు కూడా కొంచెం ద్వారం తీసి అయి ఉన్నది అంటున్నారు.
అవును.
కాబట్టి వీళ్ళు జనసేనలోకి రావడం ఇక్కడ మీరు గమనించదగిన విషయం, తెలుగుదేశంలో కాదు ఇక్కడ.
అవును. అవును.
సో వైసీపీ మాజీలు లేదా గతంలో ప్రజాప్రతినిధులు కనుక సీనియర్లు జనసేనలోకి వస్తే జనసేన ఒక కొత్త కొంచెం శక్తి పుంజుకునేటటువంటి అవకాశం, తను కూడా ఒక ఇప్పటివరకు మోరర్లెస్ తెలుగుదేశం మద్దతుదారైన పార్టీగానే ఉంది కదా అది. కాబట్టి సొంత బలం పెంచుకోవడానికి ఈ మార్గాన్ని వాళ్ళు అనుసరిస్తారనే ఒక సందేహం కలుగుతుంది.
అవును.
ఈ సందేహం మన నాకంటే ముందు చంద్రబాబు నాయుడుకు కూడా కలిగింది.
అవును.
అందుకని ఆయన ఒక పెట్టాడు ఏమని, ఎవరైనా వేరే వాళ్ళని పార్టీలో చేర్చుకునేటప్పుడు మనకు మధ్య ఒక అవగాహన ఉండాలి, సమన్వయం ఉండాలి, ఎన్డీఏలో ఎన్డీ కూటమిలో సమన్వయంతోనే మనం చేర్చుకోవాలని ఆయన ఒక మాట అన్నారు. అయితే పొత్తు పొత్తు అయినంత మాత్రాన్ని ఇంకెవరిని కలవకూడదు, ప్రతి వాళ్ళని చేర్చుకోవడమా లేదా కూడా చంద్రబాబును అడగాలి అనేది అది కుదిరే పని కాదు కదా.
అవును.
అది కాకుండా మెగాస్టార్ కూడా ఒక ఆయన ఉన్నాడు, ఈయన వెళ్ళి ముందు మెగాస్టార్ను కలిసి వచ్చారు, పెద్ద ఆయన ఆశీర్వాదం తీసుకొని.
అవును.
అందుకని ఈ ప్రక్రియ జరిగేట్టుగా ఉంది. కొంతమంది ప్రజా జనసేన రూట్ తీసుకుంటారేమో అనే ఒక సందేహం వైసీపీకి ఉంది, తెలుగుదేశం పార్టీకి కూడా ఉంది.
అవును. అంటే తెలుగుదేశంలో కూడా కొద్దిగా ఎక్స్ట్రా ఎక్కువైపోయింది కదండి, ఎక్కువ మంది ఉన్నారు కదా అక్కడ, హౌస్ఫుల్ బోర్డు ఉన్నది.
చాలా ఎక్కువ ఉన్నారు, ఉన్న వాళ్ళకే పదవులు లేవు, సీనియర్లను రోజు చంద్రబాబు వాళ్ళని కూర్చోబెట్టి అందరినీ సాటిస్ఫై చేయలేను, మీరు సర్దుకోవాలని వాళ్ళకి చెప్తుంటే ఇంక ఇంక మళ్ళీ మేము అక్కడ వెళ్ళి ప్రవేశిస్తే మాకేమవుతుందని కూడా వాళ్ళకు ఉంది.
ఉన్న వాళ్ళకే లేవు, సీట్లు లేవు. అవును.
కాబట్టి ఒక విధమైన పునఃపొందిక, రీఅడ్జస్ట్మెంట్ బిట్వీన్ పార్టీస్ జరుగుతుంది. ఈ రీఅడ్జస్ట్మెంట్లో జనసేన మ్యాక్సిమం బెనిఫిట్ పొందే ఒక అవకాశం కనిపిస్తుంది.
అంటే పవన్ కళ్యాణ్ తలుపులు తెరిచినట్టేనా?
తెరిచే ఉంచాడు ఆయన పాపం అట్లా. పైగా ఎన్నికలు అయిపోయాయి కదా, ఇప్పుడు పదవుల్లో ఉన్న వాళ్ళు వస్తే ఫిరాయింపు, పదవులు లేని వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి ఇంకా ఇంకా ఫిరాయింపు
అవును. అంటే ఆ పార్టీ కూడా వాస్తవంగా చెప్పాలంటే స్ట్రెంగ్తెన్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. ఎందుకంటే గ్రౌండ్ లేదు. మొన్న ఏదో ఓకే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్లే ఉండొచ్చు, కానీ ఒక రాజకీయ పార్టీ అలా కాదు.
చాలా ఉందండి. అవును, సీనియర్స్ కావాలి. అవును, పవన్ కళ్యాణ్ అభిమానులని లేదా ఏదో సామాజికంగా బలపరిచే వాళ్ళని కొంతమందిని తీసుకున్నారు.
హ్మ్.
కొంతమంది పొడుగు చేతులు పందేరంలాగా వ్యాపారాలు అవి ఇవి చేసేవాళ్ళు, వాళ్ళు కూడా స్థానం బాగానే సంపాదించుకున్నారు, అంటే ప్లేస్. ఈ పరిస్థితుల్లో మీరు చూస్తే కనుక ఇప్పుడు ఆ వార్తలు చెప్తే వాళ్ళు నొచ్చుకుంటారు, కానీ చాలా అసంతృప్తి చెందిన జనసేనకు సంబంధించిన అసంతృప్తి కథనాలు కొన్ని అయితే కొంచెం విచారం కలిగించే ఘటనలు కూడా మనకు కొన్ని కనిపిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
So all is not well. చక్కదిద్దుకోవాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది జనసేనకు కూడా.
అవును.
ఇటు అడ్జస్ట్మెంట్ రీఅడ్జస్ట్మెంట్ విత్ తెలుగుదేశం ఒకటైతే, క్యాడర్ అనేవాళ్ళు, అభిమానులు అనేవాళ్ళు దానికి ఒక రూపం ఇవ్వాలి, దానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉండడము, పదవిలో ఉండటం, ఈ బాధ్యత ఎక్కువ కదా.
అవును.
అప్పటికిప్పటికీ మార్పు ఉంది. అది మీరు చెప్పినట్టుగా వీళ్ళు ఇలాంటి వాళ్ళు వస్తే మరి ఇప్పుడు నాదెండ్ల మనోహరే కదా నెంబర్ టూ, ఇప్పటికి కూడా కీలక నిర్ణయాలు ప్రకటనలు, ఆయన కూడా మంత్రి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ప్రజారాజ్యం దెబ్బతింటానికి ఒక కారణం అంటే ఒకసారి చిరంజీవి గారు అన్నారులే, అందరూ అందరూ ఎన్నికల్లో పోటీ చేసి అందరూ పార్టీలో ఇదైపోయారండి, పార్టీని చూసుకునే వాళ్ళు ఎవరు అక్కడ ఉండకుండా పోయారు.
హ్మ్.
పార్టీని చూసుకోవాలి కదా వ్యవస్థ. చర్చ అంటే వర్మ తనకు ఎవరు వస్తారు, ఏం జరుగుతుంది చూసుకోవాలి కదా ఆయన.
వాస్తవం కూడా. అవును.
సో ఆ సమస్య వచ్చింది. ప్రజా జనసేనకు కూడా ఆ సమస్య రాకుండా చూసుకోవాల్సిన అవసరము, ఒక యంత్రాంగానికి సంబంధించింది అది చేసుకోవాల్సింది ఉంది. అది అది కనుక తెలుగుదేశం పార్టీ, కొంతమంది తెలుగుదేశం కూడా కొన్ని సందేహాలు వాళ్ళకు కూడా ఉంటాయి కదా, వీళ్ళది బాగా ఎక్కువ ఇప్పుడు అయిపోయింది, మాకంతా సీనియర్ మోస్టుల కంటే ఇప్పుడు నెంబర్ టూ డెఫినెట్గా పవన్ కళ్యాణ్ కదా ప్రభుత్వంలో, దాన్ని జీర్ణం చేసుకోవాలి.
అవును. అవును. హ్మ్.
పదవికి ముందు గెలవడానికి ముందు ఎలాగో గెలవాలనుకుంటారు ఎవరైనా, గెలిచిన తర్వాత కదా మొదలవుతుంది.
అవును. అందులో ఇంత ఇంత పెద్ద మెజారిటీ వచ్చాయి కదా!
ఇంత పెద్ద మెజారిటీ వచ్చి ఆయనకి ఇంత లైమ్లో ఇది వచ్చిన తర్వాత ఫోకస్ పెద్ద సమస్య ఇది. వీళ్ళు వెళ్ళొచ్చు అట్లా, ఇలా వెళ్ళేవాళ్ళు ఒక కొద్దిమంది కనిపిస్తున్నారు.
హ్మ్.
ఉత్తరాంధ్రలో కూడా ఇది కొంచెం ఎక్కువగా జరుగుతుంది.
అవును.
ఉత్తరాంధ్ర, గోదావరి, నెక్స్ట్ కృష్ణా జిల్లాలో జరగచ్చు. కృష్ణా గుంటూరు ఎక్కువ అక్కడే ఉంది, వాళ్ళ స్టేక్స్ కూడా అక్కడే ఉన్నాయి, అదే జరుగుతుంది.
జనసేన స్టేక్ కూడా అక్కడే ఎక్కువ ఉన్నది కదా సార్. హ్మ్. ఇంకా అందుకని మళ్ళీ హ్మ్.
అప్పుడు బహుశా తెలుగుదేశంలో కొంత సనుగుడు కూడా మొదలవచ్చు, వాళ్ళ దగ్గర తీసిపోతున్నారు మన ప్రత్యర్థులు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఓ ప్రత్యర్థిని తీసుకుంటే ఆ పార్టీ ఎమ్మెల్యేనే కోపం వస్తుంది, నా ప్రత్యర్థిని మీరు ఎలా తీసుకుంటారు అని. ఇప్పుడు తెలంగాణలో చూస్తాం మనం అట్లాంటిది. మరి అటువంటిది వేరే పార్టీ తీసుకుంటే మన ప్రత్యర్థులను మన మిత్రపక్షం తీసుకొని వాళ్ళు బలపడుతున్నారు, మనం ఎట్లా అని ఈ ప్రశ్నలు వస్తాయి.
అవును.
ఇవన్నీ మరి వాళ్ళ కూటమిలో ఏం చేసుకుంటారో చూడాలి. బీజేపీకి కూడా ఉంది ఈ సమస్య.
హ్మ్.
ఎంతసేపటికి వాళ్ళిద్దరి మధ్య అయిపోతుంటే మనము వీక్ థర్డ్ అయిపోతున్నాము, మన స్టేక్
అంటే అటువైపు పెద్దగా చూడటం లేనట్టున్నారు సార్. ఏదో పెద్ద పెద్ద కేసులు ఇలాంటి వాళ్ళు ఉంటే బీజేపీకి వెళ్తే సేఫ్ అనుకుంటారు తప్పించి నార్మల్ వాళ్ళు జనసేనకే ఇస్తారు ఛాన్స్.
వెళ్ళటం లేదు వెళ్ళటం లేదు మనుషులు వెళ్ళరు.
జనసేన వైపే చూస్తారు.
నేను అంటుంది వాయిస్, వాయిస్ అదే కదా.
హ్మ్. వాయిస్ అవును. అసలు వినిపించట్లేదేంటి సార్? అసలు బీజేపీ వాయిస్ ఎక్కడ రావట్లేదు.
ఇప్పుడు ఉన్నంతలో సత్యకుమార్ వాయిస్ వినిపించినా అది మోరార్లెస్ చంద్రబాబు వాయిస్ లాగా తీసుకోబడుతుంది.
అవును.
కానీ అదేమి నరేంద్ర మోదీ వాయిస్ లాగా తీసుకోబడట్లేదు.
<laughs>
ఆయన పార్టీ ప్రధాన కార్యదర్శి అయినా ఈయనే ముఖ్యమంత్రి కాబట్టి.
హ్మ్.
అందువల్ల అది ఇంత కనబడకపోయినా బీజేపీలో కూడా ఆ విధమైన సందేహాలు ఉన్నాయి.
మీకు తెలంగాణలో చూస్తే అలా కనిపించదు బీజేపీ. చాలా అగ్రెసివ్‌గా ఉంటారు. ముందుకు వెళ్తారు ఇది.
అంటే ఇక్కడ వాళ్ళ బలం ఎక్కువ కదా, ఇక్కడ వాళ్ళకి సీట్లు వచ్చాయి, పార్లమెంటు సీట్లు వచ్చాయి, అసెంబ్లీలో కూడా కొంచెం బలం పెరిగింది.
హ్మ్.
రెండోది ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును. అక్కడ క్యాడర్ లోపం కూడా ఉంది కదా సార్. బలమైన క్యాడర్ బీజేపీకి లేనట్టే కదా! ఏదో పురంధేశ్వరి హ్మ్.
అంటే నమ్మకం కలగడం లేదంటారు వాళ్ళు. ఒకటేమో బేసిక్గా ఈ మత రాజకీయాలు, కమ్యూనల్ పాలిటిక్స్ అనేవి ఏపీకి అంతగా సూట్ అవ్వవు, వాళ్ళు తీసుకోరు.
హ్మ్.
తెలంగాణలో పెంచడానికి కొంచెం ట్రై చేశారు, మజ్లిస్ వర్సెస్ ఆ స్కోప్ ఉంది.
అవును. ఇక్కడ ఆ స్కోప్ ఉంది. హ్మ్.
ముందు నుంచి కూడా ఇక్కడ స్థానాలు ఎక్కువ వాళ్ళకు. ఇప్పుడు మీకు విద్యాసాగర్ రావు దగ్గర నుంచి ఇలాంటి వాళ్ళు ఇక్కడ కిషన్ రెడ్డి, లక్ష్మణ్ వీళ్ళంతా అనేక సార్లు గెలుచున్నారు కదా.
అవును. హ్మ్. లక్ష్మణ్ వీళ్ళందరూ.
ఏపీ విషయానికి వస్తే అది పొత్తు పెట్టుకుంటే తప్ప తెలుగుదేశానికి సొంతంగా, బీజేపీకి సొంతంగా లేనటువంటి ఒక పరిస్థితి. సో దాంతో వాళ్ళు కొంచెం నీరసంగా ఉన్నారు కింద క్యాడర్ బీజేపీ వాళ్ళు.
హ్మ్.
జనసేనలో ఉన్న దూకుడు బీజేపీలో లేదు.
అవును.
దానికి తోడు జగన్ పట్ల మన వైఖరి ఏంటి అన్నది కూడా ఒక ప్రశ్న ఉంది వాళ్ళకు ఇప్పటికి కూడా.
అవును.
పూర్తిగా వదులుకోకూడదని చెప్తున్నారు. ఎక్కడ ఫోకస్ పెట్టాలి? మీరు చూస్తే వైసీపీ మీద బీజేపీ వైపు నుంచి దాడి తక్కువగా ఉంది మీరు కంపారిటివ్గా తెలుగుదేశంతో పోలిస్తే.
అవును. హ్మ్.
ఈవెన్ జ జనసేన కూడా తక్కువ, వీళ్ళు ఇంకా తక్కువ.
జనసేన కూడా లేదు. తక్కువ. హ్మ్. అసలు జనసేన ఏం మాట్లాడట్లేదు సార్, ఎవరు మాట్లాడినా. టీడీపీయే టార్గెట్‌గా మాట్లాడుతున్నారు. వైసీపీ ఎవరు మాట్లాడినా.
అవును, అంటే వాళ్ళు మిత్ర మిత్రభేదం అనేది మొదలుపెట్టారు.
హ్మ్.
ఇప్పుడు అంతకు ముందేమో ఎప్పుడు పవన్ కళ్యాణ్ మీదే ఫోకస్ పెట్టారు.
పవన్ కళ్యాణ్ ఫోకస్. హ్మ్.
ఉదాహరణకు అసలు చంద్రబాబు కీలక నాయకుడు అయినప్పటికీ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆయన వ్యక్తిగతము వీటి మీద కూడా దాడి చేసి నిజంగా దానివల్ల వైసీపీ చాలా నష్టపోయింది కూడా.
హ్మ్.
నాతో ఎవరో మాజీ మంత్రి అంటున్నారు, లోకేష్ మీద కానీ